అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఇనిస్టెంట్ దోశ అండి. దోశల పిండి, ఇడ్లీ పిండి ఏమీ లేనప్పుడు అండి, ఇన్స్టెంట్గా అప్పుడప్పుడు చేసుకోవటానికి గోధుమ పిండి, రవ్వ, బొంబాయి రవ్వ, మైదా పిండి, బియ్యం పిండి కలిపి చేస్తానండి. ముందుగా గోధుమ పిండి తీసుకున్నాను. ఒక గిన్నె, చిన్న నేతి గిన్నె అంటారు కదా, దాంతో ఒక గిన్నె బొంబాయి రవ్వ కూడా రెండు కలిపేసానండి. ఇప్పుడు దీనిలోకి మైదా అండి ఒక గిన్నె. ఎవరన్నా గెస్ట్లు వచ్చినా కూడా అప్పుడప్పుడు చేసి పెట్టడానికి, టిఫిన్కి ఏమీ లేకపోయినా కూడా ఇది చేసుకోవచ్చండి. ఇప్పుడు దీనిలో బియ్యం పిండి అండి. కొంచెం క్రిస్పీగా కావాలనుకుంటే బొంబాయి రవ్వ 2 గిన్నెలు వేసుకోవాలండి కొలతకి. ఇప్పుడు దీనికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. వేసి పెరుగు సాలినట్లేదండి, కొంచెం పులుపుదనం కావాలి కదా, ఇంకొక కొంచెం 2 స్పూన్లకి వేసుకుంటే సరిపోతుంది. వేసి మొత్తం ఇలా మిక్స్ చేయాలండి. చేసిన తర్వాత మిగిలినవి వాటర్ పోసి చాలా పల్చగా కలపాలండి. దోశల పిండి మాదిరిగా కన్నా కూడా ఇంకా కొంచెం ఎక్కువే పడతాయి వాటరు. ఇలా కలిపిన దాన్ని ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఉంచాలి. మాది హౌస్ రోడ్డు పక్కన అండి, దాని మూలంగా వెహికల్ శబ్దాలు, పగలే చేస్తాను నేను ఎడిటింగు, పక్షుల అరుపులు కూడా వినిపిస్తున్నాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి నాన్ స్టిక్ పెట్టుకున్నానండి. వేడైన తర్వాత ఇలా దోశ అంటే నేను కొంచెం మందంగానే వేసుకుంటున్నానండి, మామూలుగానే. లేదు బాగా పలుచగా కావాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలి. ఇది అసలు మెత్తగా ఉంటాయండి. కొంచెం క్రిస్పీగా కావాలనుకుంటే రవ్వ కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇది మామూలు మినప దోశల కన్నా కూడా ఇంకా చాలా మెత్తగా ఉంటాయి, స్పాంజీలాగా. అయిన తర్వాత కొంచెం కాలినాక ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసి మరోవైపు తిప్పుకోవాలి. చుట్టూ తిప్పిన తర్వాత ఇలా చక్కగా వస్తుందండి, మెత్త దూదిలాగా ఉంటుంది దోశ కూడా. అయిపోయిందండి. ఎవరన్నా గెస్ట్లు వచ్చినప్పుడైనా సరే దోశల పిండి, ఇడ్లీ పిండి లేనప్పుడు ఇలా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చండి. లేదండి ఈవినింగ్ స్నాక్స్కి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి అండి. మీ కామెంట్స్ని బట్టి నేను ఇంకా మరిన్ని వీడియోస్ చేస్తాను. మీరు కామెంట్స్లో ఇంకేమన్నా కావాలన్నా కూడా కామెంట్స్లో పెట్టండి అండి. మీకు నచ్చిన ఫుడ్ అవి నేను చేసి ఎలా చేయాలనేది చెప్తాను, చేసి చూపిస్తానండి. అయిపోయిందండి ఇన్స్టెంట్ దోశ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.